ఓం నమః శివాయ. శ్రీ గురుభ్యో నమః. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరూ lakshmi kataksham ఉండాలి అని కోరుకుంటారు. కానీ చాలా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతూ ఉంటారు. అలాగే ప్రతి ఒక్క సుమంగళి నేను చెప్పే ఈ ఒక్క విధి విధానాలు పాటిస్తే ఆ కుటుంబం lakshmi devi యొక్క కృపా కటాక్షంతో అద్భుతంగా ఉంటుంది. అది ఎలా అనగా, ప్రతి మహిళ ఇందులో చేయవలసింది సుమంగళి అంటే ఆ ఇంటి పెద్దవారు చేస్తే బాగుంటుంది. మీరు పడుకునే ముందు మీ షింకులో ముఖ్యంగా ఆది, శుక్ర, మంగళ అంటే గురువారం నైట్ తెల్లవారితే శుక్రవారం, శనివారం నైట్ తెల్లవారితే ఆదివారం, సోమవారం నైట్ తెల్లవారితే మంగళవారం, ఈ రాత్రుల్లో మీ షింకులో మీరు భుజించిన ఎంగిలి పాత్రలు ఏవీ ఉండరాదు. మీ షింకులో ఈ ఎంగిలి పాత్రలు ఉన్నప్పుడు మీ ఇంటి ప్రవేశానికి lakshmi devi అంగీకరించదు. అయిష్ట లక్ష్మికి ఎక్కువ ఇష్టం ఇలా ఉండడు, అంటే దరిద్ర దేవత. కనుక ఈ ఈ వారాలలో షింకులో ఎంగిలి పాత్రలు పెట్టరాదు. అలాగే మీరు పడుకునేటప్పుడు దేవుడు దగ్గర light, night time light off చేయరాదు. చాలామంది నైట్ టైం అయిపోయిందని చెప్పని బయట లైట్ కూడా ఆపేస్తుంటారు, అంటే సింహద్వారం దగ్గర. దయచేసి నైట్ టైం కూడా సింహద్వారం దగ్గర లైటు ఆపరాదు. దేవుడి దగ్గర ఉన్న లైటు కూడా దయచేసి ఆపరాదు. మీరు పడుకునేటప్పుడు అనగా ఆడవారు రెండు లవంగాలు తీసుకొని కాస్త కర్పూరం దేవుడి దగ్గర వెలిగించండి. వెలిగించి ఆ కర్పూరం మంటతో రెండు లవంగాలు మీ ఉంగరం వేలు, బొటన వేలు, ఈ ఎంగిలి వేలుతో కాకుండా ఈ రెండు వేళ్లతో అలా లవంగాలు పట్టుకొని దేవుడి దగ్గర ఉన్న ఆ కర్పూరపు మంటతో ఈ రెండు లవంగాలని అలా ఆ మంటతో ఇవి తగలపెట్టండి. కేవలం రెండు లవంగాలు మాత్రమే అలా తగలపెట్టేయాలి. అలాగే మీరు ప్రతి ఇంట్లో అంటే ఎక్కువగా కొత్తగా కట్టిన ఇళ్ళు, కొత్తగా కట్టిన గృహప్రవేశం చేసిన ఇళ్ళల్లో ప్రతి రూమ్లో చాలా జాగ్రత్తగా మూడు కర్పూరం బిళ్ళలు లేదా ముద్ద కర్పూరం అయినా పర్వాలేదు, కొంచెం ప్రతి రూమ్లో పడుకునే ముందు వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఆ ఇంటికి ఉత్తర దిక్కున కొంచెం నీళ్లు జల్లి ఓ చిన్న ముగ్గు వేసి పసుపు కుంకుమ పెట్టండి. ఎందుకనగా ఆ ఉత్తర దిక్కుకి అధిపతి కుబేరుడు, అది కుబేర స్థానం అంటారు. అలా ప్రతి శుక్రవారం రోజు ఏడు శుక్రవారాలు అలాగా చేసిన దాని వలన ఆ కుబేరుడి యొక్క అనుగ్రహం మీకుంటుంది. మీరు నిద్రించు సమయంలో బెడ్రూమ్లో చిన్న హారతి వెలిగించండి. చాలా జాగ్రత్తగా ఉండండి సుమా, బట్టలు అవి ఉంటాయి. హారతి ఆరిపోయిన తర్వాత తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసేయండి. అలా ఏడు శుక్రవారాలు మీరు చేసినా, అలా ప్రతి శుక్రవారం చేసినా తప్పు లేదు. కానీ ఇలా ఏడు వారాలు చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తుంది. అలాగే ప్రతి పౌర్ణమి రోజు మీ ఇంటి గుమ్మం దగ్గర అష్టదళ పద్మము ముగ్గు వేయాలి. ఆ ముగ్గు బియ్యపిండితో వేస్తే చాలా మంచిది. ఆ ముగ్గు లక్ష్మీదేవికి ప్రతీక, లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. ఆ పౌర్ణమి నాడు గుమ్మం ముందర ఉండే లైట్ మాత్రం ఆఫ్ చేయరాదు. ప్రతి సోమవారం నాడు ఓ గాజు గ్లాసులో ఉప్పు పోసి కాస్త పసుపు కుంకుమ పెట్టి ఓ తమలపాకు ఆ గాజు గ్లాస్ పైన పెట్టండి. పెట్టి మీ ఇంటి ఆవరణంలో ఎవ్వరికీ కనిపించకుండా ఉండే ప్లేస్లో ఆ ఉప్పు పెట్టండి, రాళ్ల ఉప్పు. మంగళవారం నిద్ర లేచిన తర్వాత ఆ ఉప్పుకి ఒకసారి నమస్కారం చేసుకొని మంగళవారం కూడా అక్కడే ఉండిచ్చి బుధవారం నాడు తీసి షింకులో పోసేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. అలాగే ప్రతిరోజు రాత్రి నిద్రపోవునప్పుడు ఆ ఇంటి ఆడవారు ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో ధ్యానం చేసుకుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః అని ఈ ఒక్క మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు మనసులో ధ్యానం చేసుకొని పడుకోవచ్చు. ఓం శ్రీం లక్ష్మీనారాయణాయ నమః అని ఇరవై ఒక్కసార్లు మీ మనసులో ధ్యానం చేసుకొని పడుకుంటే మీకు ఉన్న ఎటువంటి ఆర్థిక ఇబ్బందులున్నా, ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ విధి విధానాలు పాటిస్తే మినిమం త్రీ మంత్స్ లోపల మీరు మార్పు ఖచ్చితంగా చూస్తారు. ఈ చిన్నపాటి దోష పరిహారాలు చేసుకొని మీ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ధనధాన్యాలతో తొలతూగండి. స్వస్తి.